బాగా చేసాను.
ఈరోజు కజ్జికాయలకి ఏ ఏంటేంటి కావాలో చెప్తున్నానండి.
ఎలా వచ్చాయి?
ఇప్పుడు ఈ కజ్జికాయలకి నేను ఏ విధంగా చేయాలో అందరికీ తెలుసు, కానీ చక్కగా ఏ విధంగా కరెక్ట్గా రావాలంటే మైదా నేను రెండు గ్లాసులు తీసుకున్నానండి.
తీయలేదురా.
రెండు గ్లాసులు మైదా పిండిలోని ఒక్క రెండు స్పూన్లు గోధుమ నూక వేసి దాంట్లోని కొంచెం వేడి నెయ్యి వేసి కలపాలండి.
ఇది పిండి చూపించా.
వేడి నెయ్యి వేసి సరిపోయిన చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలపాలండి. కలిపాక మనకి ఇది మనం ఈ దీని యొక్క పిండిని తయారు చేసుకుని ఒక్క అరగంట నానేసాను. తర్వాత నేను ఇందులో ఈజీ టెక్నిక్స్ ఏ విధంగా పాడవకుండా నీట్గా రావాలనేది టెక్నిక్స్ చెప్దామని చేశానండి ఈ వీడియోని. ఈ కజ్జికాయలకి మనం మొత్తం పిండి కలిపి ఒక అరగంట అలా ఉంచుకోవాలండి. దాని మీద ఏదైనా గుడ ప్లేట్ మూత పెట్టేసి ఉంచిన తర్వాత మనం ఈ విధంగా పేముకొని దాని తర్వాత మైదా పేస్ట్ లాగా చేసుకోవాలండి.
అది తెలియక చాలామందికి బయటకు వచ్చేస్తుంది. ఇలాగ రాసుకుంటే మన పేస్ట్ బయటికి రాకుండా ఉంటుంది.
మనకి ఈ విధంగా పేస్ట్ రాసుకొని మన పేస్ట్ రాసుకుంటే మనకి అసలు అది మనం మడత పెట్టినా ఊడకంట, మనకు ఆయిల్ పాడవకంట, నీట్గా దాంట్లో పెట్టుకున్న ఇది మనకి బయట రాకుండా ఉంటుందండి.
పేస్ట్ కాదు, మైదా పిండి చూపించు. ఇది ఒకటి
ఇందులోని మనం ఇది మనం స్టఫింగ్ చేసేది మటుకు గోధుమ నూక, గసగసాలు, గ్రౌండ్ నట్, ఇది ఏంటంటారు కొబ్బరి, ఎండు కొబ్బరి ఒక నా ఎండు కొబ్బరి ఒక హాఫ్ కప్ వేసానండి. గోధుమ నూక ఒక రెండు కప్పులు, రెండు కప్పులు షుగర్ పౌడరు, దాంట్లో యాలక్కాయలు ఒక స్పూను పౌడర్ వేసుకోవాలండి.
ఇంకా
షుగర్ పౌడరు గోధుమ నూక ఎంత వేసుకుంటున్నాం అంతే వేసుకొని దాన్ని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
చూస్తారా?
గసగసాలు వేసుకున్న తర్వాత అవన్నీ రెడీ చేసుకొని జస్ట్ నెయ్యిలోని లైట్గా గోధుమ నూక వేపాను.
అవ్వలేదా?
వేపిన తర్వాత ఈ విధంగా మనకి రెడీ అవుతుందండి. ఈ విధంగా స్టఫ్ రెడీ అయిపోయిన తర్వాత మనం ఒక అరగంట అయిన తర్వాత ఈ విధంగా అది ఎన్న చాలా బాగా పొంగి చాలా నీట్గా కరకరలాడుతూ ఉంటుందండి.
అప్పుడు ఆఫ్ చేయొచ్చా?
చూసారు కదా. ఇప్పుడు అది మనం ఏ విధంగా ఫ్రై చేసుకుంటున్నాం చూసారు కదా. ఇప్పుడు మనకి సీ మనం అది ఒక్కడు కూడా మనకి లీకేజ్ లేకుండా కరెక్ట్గా వస్తుందండి. లేకపోతే పై అది ఊడిపోవడం అలా జస్ట్ మనకి ఎండిపోతే ఊడిపోద్దండి. అసలు గాలి తగలలేని దగ్గర మనం ఫ్యాన్ కూడా వేసుకోకుండా దాన్ని జస్ట్ పేమి జస్ట్ నీట్గా చేసుకోవాలండి. అది వెంట వెంటనే ఒక పదేసి చేసుకొని వెంటనే ఆయిల్లోని ఫ్రై చేసేస్తే మనకి నీట్గా కజ్జికాయలు ఎంతో రుచికరమైన కజ్జికాయలు రెడీ అవుతుందండి. పిల్లలకి చాలా ఇష్టమైన కజ్జికాయలు ఎంతో బాగుంటాయి, రుచికరంగా ఉంటాయి. ఇవి ఎన్నాళ్ళైనా పాడవదు, ఎందుకంటే మనం అన్ని డ్రై వస్తువులే కలిపాము. దీంట్లో డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, గోధుమ నూక, గ్రౌండ్ ఎండు కొబ్బరి, పంచదార పొడి, యాలక్కాయలు వేసి స్టఫింగ్ చేసుకున్నాను. నేనైతే మటుకు షుగర్ పౌడర్ వేసుకొని ఏ విధంగా మనం స్టఫింగ్ చేసుకోవచ్చండి. కానీ మనం డ్రై ఫ్రూట్స్తో చేసుకుంటే ఏంటంటే మనకి అది కూడా ఆయిల్లో మనం ఆయిల్ అసలు వేయం, నెయ్యితోనే వేపుకొని అన్నీ వేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకి స్టఫింగు
ఇలా పెట్టు
అవసరమా నీకు?
పాడవకుండా ఉంటుంది.
అలవాట్లు దున్నపోతులు లిప్స్ నుంచి వస్తుంది కదా.
అది కూడా మనకి పిల్లలకి హాస్టల్స్కి
పెట్టే.
పెట్టాను.
పంపించడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది.
సరే.